హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Akhanda two తాండవం ఈరోజు sunday కాబట్టి దీని గురించి చెప్పాలి. అయితే ఈరోజు balayya అభిమానులు కానీ, అలాగే balayya అంటే బాగా వీర అభిమానులు కానీ, అలాగే balayya సినిమాలు బాగుంటాయి అన్నవాళ్ళు కానీ, balayya సినిమాలు బాగా చేస్తాడని ప్రతి ఒక్కళ్ళు balayya బాబుని ఇష్టపడేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఒకసారి చూసినా, ఆల్రెడీ మీరు రెండుసార్లు చూసినా, మూడు సార్లు చూసినా ఈరోజు sunday కంపల్సరీగా మళ్ళీ చూడండి. ఈరోజు కలెక్షన్లు కుమ్మాలి sunday. అలాగే నిజంగా ప్రతి థియేటర్లోనూ జై balayya అనే థియేటర్లు దద్దరిల్లిపోవాలి. నిజంగా balayya బాబు అభిమానులు ప్రతి ఒక్కళ్ళు కూడా వీరాభిమానులు ఈరోజు డి ప్రతి థియేటర్లోను, ప్రతి ఏరియాలోను, అలాగే తెలుగు రాష్ట్రాల్లోనూ, అలాగే మొత్తం నార్త్లోను, అటు ఓవర్సీస్లో ప్రతి చోట కూడా ఈరోజు sunday థియేటర్లు కూడా నిజంగా కలెక్షన్ల పరంగా బాగా భారీగా ఈరోజు రావాలి. షేర్ కానీ గ్రాస్ కానీ థియేటర్ల దగ్గర కూడా balayya బాబు అభిమానులు ప్రతి ఒక్కరు కూడా సందడి చేయాలి. థియేటర్లో జై balayya జై balayya అని నిజంగా ప్రతి దానికి ఇది అరవాలి, గ్రాండ్గా సక్సెస్ చేసుకోవాలి. ఈరోజు sunday కలెక్షన్లు అయితే బాగా రావాలి, బాగా కుమ్మాలి. మనకి రేపు మళ్ళీ వర్కింగ్ డేస్ కాబట్టి మూడు రోజులు కలెక్షన్లు కొద్దిగా వీక్ అయినా మళ్ళీ క్రిస్మస్కి మళ్ళీ మూమెంట్ ఉంటుంది. అంచేత నేను balayya బాబు అభిమానులకి కానీ, అలాగే balayya బాబు అంటే ఇష్టపడి బాగా balayya బాబు సినిమాలు బాగుంటాయని ప్రతి ఒక్కరికి కూడా, అలాగే తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, అలాగే కూటమి కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ సినిమా ఈరోజు sunday ప్రతి ఒక్కరు కూడా రెండు సార్లు చూసినా మూడు సార్లు చూసినా మళ్ళీ ఈరోజు sunday ప్రతి థియేటర్ మీకు అందుబాటులో ఉన్న ప్రతి థియేటర్లోకి వెళ్ళి ఈరోజు మళ్ళీ ఎంజాయ్ చేయండి, సినిమా చూడండి. కలెక్షన్లో ఈరోజు బాగా మనకి బాగా పెరగాలి, షేర్ కానీ గ్రాస్ కానీ. బుక్ my షోలో టికెట్స్ బాగా తెగాలి. అలాగే డిస్ట్రిక్ట్ యాప్ కానీ, అలాగే పీవీఆర్ యాప్ కానీ, అలాగే ఆఫ్లైన్ కానీ ఈ రోజు అయితే థియేటర్లు మొత్తం sunday కలకలలాడుతూ ఉండాలి. ఫేక్ గర్ల్కి ఫేక్ ప్రచారం చేసే వాళ్ళకి నోరు మూసుకుని ముక్కు మీద ఏలుకునేలాగా ఈరోజు మనం sunday collections నిరూపించాలి. అంచేత ఈ కంటెంట్ నేను చేయడానికి కారణం ఏంటంటే ఈరోజు balayya బాబు అభిమానులు ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ రిపీట్గా చూడాలి. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కానీ, కూటమి కార్యకర్తలు కానీ, ప్రతి కామన్ ఆడియన్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమా అందరూ చూడండి. సినిమా చాలా బాగుంది, దీని సినిమా నచ్చుతుంది, మీకు డబ్బులు వృధా పోవు. నిజంగా ఈ సినిమా చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే కామన్ కామన్ మ్యాన్ అందరికీ కూడా ఇదే చెప్తున్నాను. మా balayya బాబు అభిమానులకి అయితే చెప్పనవసరం లేదు, ఆల్రెడీ రెండు సార్లు మూడు సార్లు చూసేశారు. ఈరోజు కూడా కంపల్సరీగా అందరూ balayya అభిమానులు ఈరోజు sunday కాబట్టి, మీకు హాలిడే కాబట్టి ఈరోజు కంపల్సరీగా మ్యాట్నిక్ కానీ మార్నింగ్ షో కానీ మీకు మీకు అక్కడ థియేటర్లు బట్టి, ఏ షోలు బట్టి ప్రతి థియేటర్లోనూ ఈరోజు అవసరమైతే మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళి ఈరోజు sunday collection కుమ్మాలి. Avatar cinema moment లేదు, వీక్ అయిపోయింది, ఇంకా మన సినిమా ప్రభావమే ఉంది. ఆ ప్రభావం ఈరోజు చూపించాలి, sunday collection ఏంటో నిరూపించాలి. ఆ పేక్ కలిగి అలాగే కామెంట్ చేసి ప్రతి ఒక్కడు నోరు మూసుకుని కూర్చునేలాగా మనం ఈరోజు sunday collection అయితే నిరూపించాలి. Okay, thank you.